కదా అని కండిషన్ ఈ ఎమ్మటి నీకు చేసిండు ఈయన రాను.
మీరు ఖాళీగా ఉన్నారా ఇక్కడ నాకు స్కూల్ చేస్తా అని అడిగినాను. ఖాళీ చేస్తారా స్కూల్ పోతే పాస్టర్ అడిగితే
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఇతరం భాస్కర్ ఎర్రవరం. స్వామి సన్నిధికి ముఖ్యంగా చూసినట్లయితే ఈరోజు సోమవారం భక్తుల సంఖ్య కొంత గణనీయంగా అయితే తగ్గింది. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం సమయంలో మాత్రం ఇసుకేస్తరాలని భక్తజనం అయితే స్వామి సన్నిధికి ప్రతిరోజు కూడా వస్తూ ఉంటారు. ముఖ్యంగా స్వామి దర్శనానికి వేలాది మంది ఎంతో సుదూర ప్రాంతాల నుంచి స్వామి సన్నిధానానికి చేరుకొని స్వామిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
వీళ్ళు అంటే ఇక్కడ మెట్ల లెక్క కడతారు ఇంకా
కాంక్రీట్.
ఈ ఎయిట్ ఎత్తారు మొత్తం అది
మట్టే ఉన్నట్టుందిగా బాగా.
మొత్తం మట్టి.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు సోమవారము మధ్యాహ్నం ఒక ఒంటి గంట ప్రాంతం అవుతుంది. స్వామి సన్నిధిలో మాత్రం కొద్ది మంది భక్తులైతే కనిపిస్తా ఉన్నారు.
ఆహా, ఈ రాయే కదా నువ్వు పైకి తీసుకొచ్చినా.
ఈరోజు స్వామి సన్నిధానంలో చూడొచ్చు, నూతన వధువరులు ఖమ్మం జిల్లా ప్రాంత వాసులు ఇక్కడికి వచ్చారు. వారిని అడిగిన ప్రయత్నంలో ముఖ్యంగా స్వామి సన్నిధానంలో వారు మొక్కుకోవడం జరిగింది. వివాహం అయితే మీ సన్నిధికి వస్తామని చెప్పేసి స్వామి వారి దగ్గర మొక్కుకున్నారు. ఈ రోజు స్వామి సన్నిధికి వచ్చి వచ్చారు, చూడొచ్చు మనం. ఏం పేరండి?
ప్రసన్న కుమార్ రెడ్డి, తక్కెలపాడు, ఖమ్మం జిల్లా.
ఏ ఊరు? తక్కెలపాడ. అంటే ఇక్కడ స్వామి దగ్గర మొక్కున్నారా? ఎట్లా మొక్కున్న ఎన్నాళ్ళకైంది వివాహం? స్వామి దగ్గర దగ్గర మొక్కుకున్నారు వీరు. ముఖ్యంగా ఇరువురు కూడా చక్కని బాంధవ్యాన్ని, దాంపత్యాన్ని స్వామివారు ప్రసాదించారు. ముఖ్యంగా చూడొచ్చు నూతన వధువరులు.
ఒక్క రాలేదు.